Hello everyone, ఇవాళ నేను చీజ్ పాస్తా ప్రిపేర్ చేస్తున్నానండి. It's tasty and healthy. Healthy అంటే హెల్తీ కాదు, బట్ పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెట్టాలి కాబట్టి చేస్తున్నాను. నేనైతే కొద్దిగా సాల్ట్ వేసుకొని హాట్ వాటర్లో పాస్తా వేసుకున్నాను అనమాట. కాసేపు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే చాలు. ఆఫ్టర్ that ఇలా వడబోసుకున్నారంటే పాస్తా చాలా బాగుంటుంది. మీకు విడివిడిగా ఉండాలి అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకోండి ఆ వేడి నీళ్ళల్లోనే, అప్పుడు చాలా విడివిడిగా వస్తుందన్నమాట పాస్తా. అండ్ ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా గార్లిక్, అదే తెల్లవాయలు అంటాం కదా అవి, ఇంకా రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే ఆర్ ఒరగానో, అవి అన్నీ చీజ్కి పిజ్జాకి ఏమేమి తీసుకుంటామో అన్నీ ఒక్కటే అండి యూస్ చేస్తాము. సో ఇవన్నీ మీకు సింపుల్ అండ్ ఈజీ అనమాట. పిల్లలు టేస్టీగా బయట అన్హెల్తీగా వాళ్ళు ఎలా చేస్తారో తెలియదు, మన చేతులతో చేసిస్తే మనకు కొంచెం బెటర్గా అనిపిస్తుంది, అందుకే చేస్తున్నాను. So one cup of milk, అలా యాడ్ మిల్క్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో కాగిన తర్వాత దాంట్లో కొద్దిగా చీజ్ వేసుకోండి. చీజ్ వేసుకొని ఇలా కలుపుతూ ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా అది మెల్ట్ అయిపోతుంది అనమాట. సో థిక్ అవుతుంది మిల్క్ అనేది మీరు చూసినట్టయితే. సో ఫైనల్గా అయితే ఇలా కదిపిస్తూ ఉండండి. టూ మినిట్స్ తర్వాత బాయిల్ అవుతూ ఉంటుంది మిల్క్. ఆ టైంలో కొంచెం థిక్ అయినాక ఇంకా పాస్తా వేసేసుకోవడమే. చాలా బాగుంటుంది ఈ ఫ్లేవరు. వన్స్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సింపుల్ అండ్ ఈజీ అనమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఫైనల్గా చూస్తున్నారు కదా, ఇలా అంతా పాస్తా అనేది దగ్గర పడి చిక్కగా ప్యాన్కి స్టిక్ అవుతున్న టైంలో అనేది మనం సపరేట్ చేసుకోవాలి. ఇలా సింపుల్ ఈజీ ప్రాసెస్లో పిల్లలకి మన చేతులతో మనం చేసిస్తే చాలా బాగుంటుంది అని నా ఒపీనియన్. అందుకే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. సింపుల్ అండ్ ఈజీ అనమాట. చాలామంది ఆన్లైన్లో ఆర్డర్ పెడుతుంటారు కదా, చాలామందికి పిల్లలకి అది తిన్నప్పుడు వామిటింగ్స్, మోషన్స్ అనేటివి వస్తుంటాయి అన్నమాట. సో నాకు తెలిసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనం ఓపిక చేసుకొని చేసామంటే పర్ఫెక్ట్గా అయిపోతుంది ఈ పాస్తా. ఎలా ఉందో చూడండి, చూడడానికి చాలా టెంప్టింగ్గా ఉంది కదా. మీరు కూడా వన్స్ ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా సింపుల్ అంటే ఇంతే, ఇంకేం లేదు, జస్ట్ ఇలా కలిపేసుకోవడమే. స్టిక్కీ అవుతుంది కదా ఈ టైంలో. చూడండి ఎంత బాగుందో పాస్తా. ఫైనల్గా అయితే మా పాస్తా రెడీ అయిపోయింది. Thank you for watching. Bye bye guys.